Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మహిళలకైతే నెలకు పదిహేను వందల రూపాయల పథకాన్ని అయితే ప్రారంభించబోతోంది ఏపీ ప్రభుత్వము. ఈ జనవరి నెల నుంచి అయితే కనుక మనకు ఈ పథకాన్ని అయితే అమలు అయితే చేయబోతున్నారు. సో మనకు దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాం. ఈ పథకానికి సంబంధించి ఎంత బడ్జెట్ కేటాయింపు చేశారనేది కూడా అయితే తెలుసుకుందాం. సో ఎవరెవరు అర్హులవుతారు దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున, అంటే మనకు ఈ యొక్క ప పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ, పద్దెనిమిది ఏళ్ళు నిండిన నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు, అంటే అరవై సంవత్సరాల లోపు కలిగిన మహిళలకైతే గనక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హులైనటువంటి వాళ్ళందరికీ ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు నెలకు జమ చేస్తామని అయితే చెప్పారు. సో నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, వచ్చే ఐదేళ్ళకి కలుపుకొని దాదాపుగా తొంభై వేల రూపాయల వరకు జమ చేస్తామని అయితే చెప్పారు. మరి గడిచి మనకు ఆరు నెలలు అయితే అయిపోతుందన్నమాట ప్రభుత్వం అనేది అయితే కనుక మనకు అమల్లోకి వచ్చి కూడా. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించి పథకానికి సంబంధించి మనకు బడ్జెట్ అయితే కేటాయింపు చేయడం జరిగింది. సో ఎంత కేటాయింపు చేశారు, అదేవిధంగా మనకి జనవరి నెలలో అమలు చేసే అవకాశం ఉంది. సో దానికి సంబంధించి కూడా అయితే తెలుసుకుందాము. మొదటగా వచ్చేసి మనకి పథకానికి సంబంధించి మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లనైతే కనుక ప్రభుత్వం బడ్జెట్లో కేటాయింపు అయితే చేసింది. ఇంకా త్వరలోనే మనకి పథకాన్ని అయితే ప్రారంభిస్తామని అయితే చెప్పింది. మరి ఎప్పుడు ప్రారంభిస్తారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఈ జనవరి నెలలో ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. సో త్వరలోనే దీనికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు అయితే కనుక ప్రభుత్వం విడుదలైతే చేయబోతోంది ఈ జనవరి నెలలో. అంటే మనకు సంక్రాంతి కానుకగా అలా అయితే కనుక ఈ పథకానికి సంబంధించి సో అప్లికేషన్ ప్రాసెస్, అదేవిధంగా అర్హుల జాబితా, అదేవిధంగా మనకు ఆ డబ్బులు రిలీజ్ చేయడం ఇదంతా అయితే ఉంటుందన్నమాట. సో ఈ జనవరి నెలలో ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే దాదాపుగా మనకు టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఆరు నెలలు గడిచిపోయినా కూడా ఇంకా మనకు ఈ పథకానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. సో జనవరిలో అయితే కనుక ప్రారంభించే అవకాశం ఉందన్నట్లు ఎక్కువగా అయితే కనుక న్యూస్ అయితే వినిపిస్తోందన్నమాట. ఇంకా దీనికి సంబంధించి అఫీషియల్ అప్డేట్స్ అయితే కనుక రావాల్సి ఉందన్నమాట. మరి ఈ పథకానికి ఎవరెవరు అర్హులవుతారంటే ఇందాక చెప్పాను కదా, పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలు అయితే అర్హులవుతారు. S C, S T, B C, minority, O C, E B C మొత్తం అన్ని కేటగిరీలకు సంబంధించిన మహిళలు అయితే కనుక అర్హులైతే అవడం జరుగుతుంది. ఏపీ వాసులై ఉండాలి, మీ యొక్క నేటివ్ ప్లేస్ అనేది అయితే ఏపీలోనే ఉండాలన్నమాట, అడ్రస్ ప్రూఫ్ అనేది అయితే. అలాగే మనకేంటంటే కనుక దీంతోపాటు మనకు కొన్ని రూల్స్ పెట్టే అవకాశం అయితే ఉంది. అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్, మీరు ట్యాక్స్ అనేది అయితే పే చేసి ఉండకూడదు. అదేవిధంగా ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు. అలాగే మీరు త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే కనుక కరెంట్ అనేది యూజ్ చేసి ఉండకూడదు ఎక్కువ. అలాగే మనకు ప్రభుత్వం నిర్దేశించిన స్థలం అనేది అయితే కనుక ఉండాలి, అంతకు మించి అయితే ఎక్కువ ఉండకూడదు. ఇక గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ గవర్నమెంట్ పెన్షనర్ అనేది అయితే కనుక ఉండకూడదు అనమాట. సో ఇలాంటి రూల్స్ పెట్టే అవకాశం అయితే ఉంది. మొత్తంగా మనకు బడ్జెట్ కేటాయింపు అయితే చే చేశారనమాట. దీనికి సంబంధించి మనకు త్వరలోనే పథకాన్ని విడుదల చేస్తామనేది చెప్పారు. సో మనకు జనవరిలో అయితే కనుక దీనికి సంబంధించి అఫీషియల్ అప్డేట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో సంక్రాంతి కానుకగా అయితే కనుక మనకి ఈ పథకాన్ని విడుదల చేసే అవకాశం ఉందన్నమాట. సో అఫీషియల్ అప్డేట్స్ ఏమొచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.